ఇంటింటికి రాబోయే janasena టీడీపీ ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ముప్పై తొమ్మిదవ డివిజన్ అధ్యక్షులు ఏలూరు సాయి శరత్ గారి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించాం. ప్రజల దగ్గర నుంచి ఒక మంచి స్పందన లభిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తాం, janasena పార్టీకి, టీడీపీకి మద్దతు ఇస్తాం. ఈ రాష్ట్రానికి మంచి రోజులు రావాలి, ప్రజలు బాగుండాలి, ఆనందంగా ఉండాలి అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు రావాలనేటువంటి మాట ప్రజలు స్వచ్ఛందంగా మాట్లాడుతున్నారు. వారు చూపించేటువంటి మద్దతుతో, వారిచ్చేటువంటి ప్రోత్సాహంతోనే మేము అనేక ప్రాంతాల్లో పశ్చిమ నియోజకవర్గంలో ఇంటింటికి కూడా వెళ్ళి ప్రజల్ని కలుస్తూ వారి మద్దతు కోరుకుంటూ వారి సమస్యలను కూడా అడిగి తెలుసుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతంలో కూడా ప్రజలందరూ కూడా చెప్పారు, మహేష్ గారు సైతాన్ పాలన పోవాలి, రాక్షస పాలన పోవాలి, మంచి పాలన రావాలి అంటే ఖచ్చితంగా janasena టీడీపీ పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదిస్తామని, జగన్ లాంటి సైతాన్ని ఈ రాష్ట్రం నుంచి పారదోలుతామని ప్రజలు స్వచ్ఛందంగా హామీ ఇస్తూ ఉన్నారు. అంటే ఏ స్థాయిలో ప్రజలు ఇసిగిపోయారు, ఈ ప్రభుత్వం చేసే దుర్మార్గాలు ఎంత మితిమీరిపోయాయో ఒక్కసారి మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు అర్థం చేసుకోవచ్చు. మొదటి నుంచి చూస్తూ ఉంటే ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బందిగా ఉందని, మురుగు పారట్లేదని, పన్నులు మాత్రం పిండి వసూలు చేస్తున్నారు కానీ ఇక్కడ కనీసం దోమల మందు కూడా జల్లట్లేదనేటువంటి ఆవేదన ప్రజలు వ్యక్తం చేస్తూ ఉన్నారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గ పాలనలో పోవాలంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు రావాలిగా రావాలని చెబుతూ చెబుతూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తా. రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, వైసీపీ నాయకులు పదే పదే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. వైసీపీ నాయకులు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి janasena పార్టీ మీద అక్కసు విష ప్రచారం వెళ్ళగక్కుతూ ఉన్నారు. వారందరినీ ఒక్కటే హెచ్చరిస్తూ ఉన్నాం, మీ పెయిడ్ మీడియా ద్వారా, మీ ఫేక్ మీడియా ద్వారా, మీ అసత్యపు ప్రచారాన్ని మీరు కనుక ప్రచారం చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు, ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. పవన్ కళ్యాణ్ గారి యొక్క నిజాయితీ, పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత, పవన్ కళ్యాణ్ గారంటే ఒక సామాజిక విప్లవకారుడని ప్రజలు సంపూర్ణంగా విశ్వసిస్తూ ఉన్నారు. ప్రజలు మార్పు కోరుకుంటూ ఉన్నారు. ఆ మార్పుకు చిరునామా పవన్ కళ్యాణ్ గారని ప్రతి ఒక్కరు కూడా విశ్వసిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వైసీపీ ఎన్ని కుట్రలు పన్నినా, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కుట్రలు పన్నినా, వైసీపీ నాయకులు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ఆ విష ప్రచారం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి చేరవో, ప్రజలు నమ్మరు. మీకు అతి తొందరలోనే కాలం చెల్లిపోతుందని కూడా హెచ్చరిస్తా ఉన్నా.